యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపూర్లోని ఎస్సీ హాస్టల్లో కలెక్టర్ హనుమంతరావు బస చేశారు. జిల్లాలో ప్రతి నెల ఒకరోజు హాస్టల్లో బస చేసే కార్యక్రమంలో భాగంగా ఇక్కడకు వచ్చినట్లు తెలియజేశారు. 2 రోజుల్లో 10వ తరగతి పరీక్షలు ఉన్నందున విద్యార్థులకు శుభాకాంక్షలు ఆయన తెలియజేశారు. పరీక్షకు అవసరమయ్యే వస్తువులను కలెక్టర్ విద్యార్థులకు అందజేశారు. విద్యార్థులు భయం లేకుండా ఆత్మవిశ్వాసంతో పరీక్షలు రాయాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. హాస్టల్ విద్యార్థులు మంచి మార్కులు సాధిస్తే వారికి సైకిల్ అందజేస్తానని కలెక్టర్ హామీ ఇచ్చారు.
నుంచి ప్రతి నెల ఒకరోజు పెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు నారాయణపూర్ ఎస్సీ హాస్టల్ రావడం జరిగింది. ఈరోజు ఆ ఎస్ఎస్సి పిల్లలంతా కూడా ఎల్లుండి ఎగ్జామ్కి వాళ్ళు చదవడం స్టార్ట్ చేశారు. సో వాళ్ళందరికీ కూడా ఆల్ the best చెప్తూ జిల్లా కలెక్టర్ తరఫున వాళ్ళకి ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి రాయటానికి ప్యాడు, తర్వాత పెన్సిల్స్, పెన్ను కావాల్సినటువంటి ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా వీళ్ళందరూ కూడా ఆ ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో పరీక్షలు రాయాలని, ఎక్కడ కూడా భయము లేకపోతే నేను రాయలేననేటటువంటి నెగిటివ్ ఆలోచన ఉంటే దాని ఇంపాక్ట్ ఎగ్జామ్స్ పై పడుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో ఒక వినూత్నమైన కార్యక్రమానికి వేకప్ కాల్, అదేవిధంగా ఎస్ఎస్సిలో ఎవరైతే మనకి టాప్ మార్క్స్ తెచ్చుకున్నటువంటి 70 నుంచి 100 మందికి సైకిల్ ఇస్తామన్నటువంటి కార్యక్రమాన్ని.